శుక్రవారం మాలియాకి అయితే పోతున్నాము. ఇదే సిటీ, కువైట్ సిటీ. నేను ఇంతకుముందు ఇండియాకి పోయినప్పుడు ఇక్కడ తీసుకుంది. ఇక్కడే దిగుతారు చాలా మంది. ఇదంతా బస్ స్టాండ్. అన్ని ఆంధ్ర రెస్టారెంట్, అన్ని ఆంధ్ర అని ఉంటాయి, కానీ ముందు పక్క పేరు ఉంటుంది అనమాట. మేము ఖాళీ కడుపుతో వచ్చినాము. ఎన్ని రకాల బెడ్షీట్లు ఉన్నాయో ఇక్కడ కూడా ఉన్నాయి బెడ్షీట్లు, పెద్ద పెద్ద బెడ్షీట్లు, చిన్నవి. చూడండి బూట్లు ఎన్ని ఉన్నాయో. ఇది ఇక్కడ మొత్తం ఎలక్ట్రానిక్ సామాన్లు ఉన్నాయి. నమస్తేనా, మాలియాకి అయితే పోతున్నాము. నేను, అశోక్, అలాగే కరీము. ప్రస్తుతానికి మా ఫ్రెండ్ కోసం వెయిటింగ్ అనమాట. మా మల్లిగాడు. సో వాడు వచ్చే టైం పడుతుంది అని చెప్పి టీ తాగడానికి మతానికి అయితే వెళ్తున్నాము. టీ తాగి వాడు వచ్చిన తర్వాత మళ్ళీ అయితే మొత్తం చూపించేస్తా. ఇన్ని రోజులు మన ఛానల్లో ఒక్కటి కూడా పెట్టలా నేను, మొత్తం ఒక వ్యూ. సో ఈరోజు అయితే మొత్తం మాలియా అంతా చూపించేస్తా. సో పొద్దున్నే బయలుదేరడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా అశోక్ 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు మందుకి. మందుకు కాదు, బంగారు తీసుకుంటున్నాడు అనమాట. బంగారు వీడియో అయితే నేను ఇంకోటి పెడతా, ఎందుకంటే దీంట్లో మాత్రము ఓన్లీ మాలియా మొత్తం చూపించేస్తా. సో బంగారు ఎంత రేటు ఉంది ఏం కథ అనేది నేను ఇంకో వీడియో అయితే తీస్తా. సో ప్రజెంట్ అయితే మల్లిగాడి కోసం వెయిటింగ్. ఇక్కడే మతాం ఉంది ఇండియా వాళ్ళది, చాలా కూల్గా ఉంది కాబట్టి పోయి తలా ఒక టీ తాగేసి ఈ నుంచి బయలుదేరుతాము. వాడు వచ్చిన తర్వాత వాడు కార్లో పోతాము. సో కారు ఉంది కాబట్టి కార్లో పోతాం. చాలామంది అడుగుతారు నన్ను, మీకు కారు రా వాళ్ళు కువైట్ వాళ్ళు, మీరు ఎక్కడికైనా పోవాలంటే అని. లోకల్ అయితే ఇస్తారు, ఇంకా బయటికి పోవాలంటే సిటీకి పోవాలంటే కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఇయ్యరు. సో ఇప్పుడు నాకు సపరేట్గా కార్ అయితే ఏం లేదు, అంటే మా మేడము పిల్లలు పోయేదానికి అది పెద్ద బండి కాబట్టి దాన్ని నేను తీసుకొని పోలేను. కొంతమంది డ్రైవర్లకి ఎట్లా అంటే సపరేట్గా చిన్న బండి ఉంటుంది, గ్యాస్ కావాలన్నా లేకపోతే ఏదైనా జమియా పోవాలన్నా లేదంటే పని మనుషుల్ని ఎక్కడికైనా తీసుకొని పోవాలన్నా ఇట్లా సపరేట్ బండి ఉంటుంది. సో నాకైతే అట్లా బండి ఏం లేదు, మా మేడం ఖచ్చితంగా వస్తుంది కాబట్టి సో ఆ బండి నేను ఎక్కడికి ఎత్తుకొని పోలేను. లోకల్ అయితే ఎత్తుకొని పోవచ్చు. ఇప్పుడు అశోక్ దగ్గరికి నేను పోవాలనుకుంటే పోతా తీసుకొని. సో ఎక్కడైనా టిఫిన్ తినాలనుకుంటే లోకల్లో వెళ్ళిపోతా, లేదా ఎక్కడైనా టీ తాగాలంటే లోకల్లో వెళ్ళిపోతా. సిటీకి పోవాలా ఒక రోజంతా అంటే అది కుదరదు. సో మాకు ఈరనమాట. సో అది మల్లిగాడి కోసం వెయిటింగ్. ఇదో ఇక్కడే మతం. టీ తాగేసి వాడి కారు వస్తే వాడి కారులో ఎక్కి మాలియా మొత్తం చూపించేస్తా, లాస్ట్ వరకు చూడండి. ఇదే ఇండియా మతాము, కేరళ వాళ్ళది. ఇదంతా మా ఏరియాకి ఇట్లా పోవాలన్నమాట. ఇదంతా ఖాళీ ప్లేసు. ఇది ఫరా జమియా, చిన్న జమియా అంటారు దీన్ని. కరీం అయితే ఒక 3 టీలు తీసుకొని వస్తాడు. ఎంత టీ కరీం? ఒకటే మియా ఫిల్స్
27 రూపాయలు.
ఇది మియా ఫిల్స్ టీ అంటే మన ఇండియా డబ్బులు ఒక 27 రూపాయలు అనుకో. దీంట్లో ఈ చలికి కొద్దిగా వేడివేడిగా లోపలికి పోతే బాగుంటుందని పొద్దున్న టీ అయితే కొడుతున్నాము. ఇంకా వాడు వచ్చేంత వరకు ఇక్కడ వెయిట్ చేస్తా, ఆడ మతంలో ఏదైనా తినాలనుకుంటే తినేసి టీ తాగేస్తాం అనమాట.
బాగుంది, కాకపోతే తీయగా ఉంది. ఒక గంట నుంచి వెయిట్ చేస్తే ఇప్పుడు ఫోన్ చేసినాడు, బా వస్తున్నానని. రా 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 బిన్నరా రా, ఎంత టైము నీకు ఎప్పుడు ఫోన్ చేసింది నేను? మేము వచ్చింది 7, 7:30కు వచ్చినాము, ఇప్పుడు వచ్చినాడు. అట్టున్నా ఆయన కథ.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పి మళ్ళీ చెప్పు.
ఏం చెప్పాలి చెప్పి, ఇంట్లో పని చేయని ఏడైనా పని చేయని, టైమింగ్ అంటే టైమింగ్.
నీ మాదిరిగా కోవిడ్ వాళ్ళు ఇంట్లో సపరేట్గా మాకు బాత్రూమ్ లేదు నాయన. 40 మంది ఉంటారు మా కంపెనీలో. 40 మంది కౌంటర్ 40 మంది కలిసి 3 బాత్రూమ్లు.
40 మంది కంపెనీలు ఏం చేయాలి మేము? అట్టున్నది పరిస్థితి. సరే ఇంకేం చేద్దాం, బయలుదేరదాం. అబ్బా మొత్తానికి మా ఏరియా నుంచి ఇప్పుడైతే బయలుదేరినాము. ఈ మా మల్లిగాడు ఇప్పుడు వచ్చినాడు.
సరేలే,
అదనమాట. మా కమాలు, మా అశోక్, కరీము, మా మల్లిగాడు మా మెయిన్ లీడర్ అనమాట.
అయిందా ఉత్తమాట అది ఉంటే ఏం నమ్మకాకండి మీరు.
ఈ కువైట్కి రావడానికి కారణమైన మెయిన్ లీడర్ అనమాట. ఇతనికి కూడా ఛానల్ ఉంది, ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా కువైట్కి రావాలనుకుంటే ఈయన పట్టుకోండి, నన్ను పట్టుకోకండి, నాకాడ ఈజాలు లేవు, నాకాడ ఈజాలు లేవు. సో మనోడి ఛానల్ కూడా పెడతా, ఒకసారి చూడండి, చెక్ చేయండి. తర్వాత ఇన్స్టాగ్రామ్ ఫోన్ నెంబర్ కూడా పెడతాడు, మాట్లాడుకోండి.
ఫోన్ నెంబర్ ఎందుకు పెడతారు ఆయన?
సో ఇంకా మాలియాకి వెళ్ళిన తర్వాత మాలియా వ్యూ చూపిస్తా చూడండి. మొత్తం ఏమేమి షాపులు ఉన్నాయి, ఏమేమి ఉంటాయి, అసలు ఈ మాలియాకి రావడానికి కారణం ఏందో కూడా చూపిస్తా చూడండి లాస్ట్ వరకు. ఇది వచ్చేసరికి గస్సరు మా ఏరియా. మా ఏరియా నుంచి కువైట్ సిటీకి పోవాలంటే 80 నెంబర్ ఎక్కాలన్నమాట. సో మీకు బోర్డు చూపిస్తా చూడండి, ఇదో 80 నెంబర్ కువైట్ సిటీ. ఇట్లా ఎక్కితే ఇదంతా హైవే అనమాట. మామూలుగా బస్ స్టాండ్కి పోవాలంటే ఇక్కడ బస్సులు ఉంటాయి, బస్సులు వస్తాయి ఇక్కడికి. అక్కడ కొంతమంది నిలబడుకొని ఉన్నారు. మేము బండిలో పోతున్నాం కాబట్టి డైరెక్ట్ ఈ హైవే అనమాట. ఈ హైవేలో డైరెక్ట్ ఒక 40 కిలోమీటర్లు అయితే ఉంటుందంట, ఒక గంట ప్రయాణం. కాకపోతే కార్లో ఒక 30 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. మా మల్లిగాడికి వాళ్ళ చెల్లెల మీద ఎంత ప్రేమ అంటే పొద్దున్నే లేచి వాళ్ళ చెల్లెల మొహం చూడాలని.
ఇప్పుడు అది అవసరమా?
చూడండి స్టేర్ చూడండి ఎట్లా పెట్టినాడు.
పోరా.
పొద్దున్నే లేచి బండి స్టార్ట్ చేయగానే ఫస్ట్ వాళ్ళ చెల్లెల మొహం చూసి బండి కదిలిస్తాడు అనమాట. చెల్లెల మీద ఎంత ప్రేమ అంటే నిజంగా కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, కానీ ఎన్ని జరిగినా కూడా రక్తబంధం రక్తబంధమే. సో మర్చిపోలేరు ఎంత ప్రేమ అంటే మనోడికి. ఇది కువైట్లో పెద్ద బ్రిడ్జ్ అనమాట, అంటే సిటీకి పోయేదానికి పెద్ద బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ పైన కెమెరాలు ఉన్నాయి, చాలా డేంజర్ కెమెరాలు అనమాట. సో ఒకసారి చూపిస్తా చూడండి మీకు, లెఫ్ట్ సైడ్లో వస్తాయి. ఇక్కడ ఎక్కువ స్పీడ్ పోకూడదు, 100 స్పీడ్ పోవాలా, 100 మెయింటైన్ చేయాలన్నమాట. 100 కంటే ఎక్కువ చేస్తే కెమెరా కొట్టేస్తుంది. మావాడు ఎక్స్ప్రెస్గా పోయేవాడు పాపం 100కి వచ్చినాడంటే భయపడతాడు అనమాట కెమెరాకి. మేము కూడా భయపడతాము, ఊరికే కొట్టేస్తాయి కెమెరాలో.
కెమెరాలు కొడతాయి.
అంటే ఊరికే అంటే ఒక స్పీడ్ పోతే కొట్టేస్తాయి, కానీ నార్మల్ మామూలు రోడ్లలో పోతా అంటే 130 పోయినా కూడా ఏం కాదు, కానీ ఇక్కడ 100 దాటితే మాత్రం కొట్టేస్తాయి. ఒకసారి కెమెరా కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ ఉన్నది కదా, నల్లగా ఉన్నది చూడు, ఇదో నల్లగా ఉండేది ఇదే కెమెరా. ఈ కెమెరా దగ్గరకు వచ్చేప్పటికి చాలా మంది స్లో అయిపోతారు, చాలా డేంజర్ ఇది. కెమెరా లేని చోట ఏం చేస్తారంటే బర్రని వస్తారు, ఆ కెమెరా కనిపిస్తానే ఎక్క బ్రేక్ బొమ్మని కొట్టేస్తారు. చాలా మంది అట్లే చేస్తారు, కానీ నేను మాత్రం 100 కంటే ఎక్కువ పోనులే. ఏదైనా అవసరం అయితే 120, అంతకన్నా ఎక్కువ స్పీడ్ పోను. ఈ బ్రిడ్జ్ వచ్చిందంటే నేను కూడా 100 పోతా, 100 కంటే ఎక్కువ పోను. ఎందుకంటే కెమెరా పడిందంటే మళ్ళీ మనకి ఫైన్లు పడతాయి. ఆల్రెడీ ఒక ఫైన్ పడింది, మా వాడైతే కట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఫైన్ పడిందంటే నేను కట్టాల్సి వస్తుంది. ఎంత మళ్ళీ సిగ్నల్లో?
సిగ్నల్ 50 పడుతుంది,
అవునా, ఏడైతే దీనికైతే
730 పడుతుంది.
కెమెరా అయితే 30 దినాలు కొడుతుందంట స్పీడ్కి, జాగ్రత్తగా ఉండాలి ఈ కెమెరాల దగ్గర. మొత్తానికి కువైట్ సిటీకి అయితే వచ్చేసినాము.
50 దినాలు పోయింది కాదు కానీ సమస్య సిగ్నల్లో కొట్టకూడదు కెమెరా.
ఆల్రెడీ నాకు కొట్టింది కదా ఒకటి.
నాకు కూడా ఒకటి పడింది హవల్లీలో.
ఇంకా ఈ నుంచి బిల్డింగ్లు స్టార్ట్ మొత్తం. రాత్రిపూట అయితే ఒక వెలుగు వెలుగుతూ ఉంటుంది, పగులు కాబట్టి ఏమంతగా కనిపించడంలే. రాత్రిపూటలు అయితే ఇప్పుడు అందులో హలో ఫిబ్రవరి ఉంది, జెండాలు గిండాలు ఓన్ రంగులు రంగులు ఎగులుతూ ఉంటాయి లైట్లు. మాలియా దగ్గర దగ్గరకు వచ్చేసినాం మనము. Highlight view. చాలామంది దీనికి హిందీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక వీడియో తీసుకొని యూపీ వాళ్ళు దాన్ని ఒక సాంగ్, హిందీ సాంగ్ పెట్టేసి ప్లే చేసి పెడతారు. ఈ వ్యూ అది, ఈ వ్యూ భలే ఉంటుంది.
తీసుకొని ఈడే పెట్టి
ఇదో ఈ వ్యూ భలే ఉంటుంది. ఇది ఈ బ్రిడ్జి కాడి నుంచే ఇట్లా లేపి ఇట్లా పెడతారు, భలే వస్తుంది వ్యూ అది. రాత్రిపూటలు పెడతారు ఎక్కువ. సో ఈ బ్రిడ్జి భలే ఉంది చూడండి. ఈ నుంచి ఇట్లా ఒక వ్యూ, ఇది ఈ వ్యూ భలే ఉంటుంది. ఇక్కడ నుంచి బిల్డింగ్లు కనిపిస్తాయి, వ్యూ చాలా బాగుంటుంది. ఇది ఎట్లుందో. ఇదే సిటీ, కువైట్ సిటీ మాలియా. ఎట్లున్నాయి బిల్డింగ్లు చూడండి. వీళ్ళకి స్వాతంత్ర దినోత్సవం అన్నమాట. ఫిబ్రవరి అంతా పండగ చేసుకుంటారు.
చేస్తారు.
ఇంకేం 25, 26.
దుమ్ము దుమ్ముగా. 25 26, 25 26 సారీ. ఇదే మాలియా. ఇక్కడికే మన తెలుగు వాళ్ళు వచ్చేది. ఇంకా కొద్ది ముందు పక్క పోతే బస్ స్టాండ్ ఉంటుంది. చాలా వరకు బస్సులలో వస్తారు, బస్సులు ఉన్నాయి కదా. ఆ బ్రిడ్జి ఈనాడని కట్టినారు కొత్తది, దాని గురించి చాలా మంది వీడియోలు కూడా పెట్టినారు. ఇదే బస్ స్టాండ్, ఇక్కడికి వచ్చి దిగుతారనమాట చాలామంది. ఇక్కడ మనకి దిగానా మేము దిగుతా
ఏందనేది ఇబ్బంది మన బండ్ల ఆపాలంటే మన
ఇంకెట్టా. సో ఇది ఎంత ఇక్కడ దిగుతారనమాట చూడండి. ఇక్కడ జనాలు ఎంతమంది ఉన్నారో. ఇక్కడ పోలీస్ చెకింగ్ కూడా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలా. మాకు పార్కింగ్ దొరికితే ఇదంతా బిల్డింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది పాత బిల్డింగ్, ఆ ముందు పక్క బిల్డింగ్ పగలగొడుతున్నారు చూడండి, దుమ్ము లేస్తుంది.
నువ్వు దిగాలంటే
కొన్ని పాత బిల్డింగ్లు అన్నీ పగలగొడుతున్నారు, ఇవన్నీ పాత బిల్డింగ్లు.
ఇది ఇంకా 11,300
ఇంకా పార్కింగ్ కోసం మేము వెతుకుతున్నాము, పార్కింగ్ దొరికితే
104లో దాని ఎదురుగా.
వాళ్ళ ఫోటోలు మన దగ్గరికి
చాలా బాగుంది కదా లొకేషన్.
షేరింగ్ కనపడుతుంది.
వచ్చి చిన్నది కాదు.
మాలియాకి అయితే వచ్చేసినాము. మాకు పార్కింగ్ అయితే ఇక్కడ మసీద్ దగ్గర అయితే దొరికింది. మామూలుగా ఈ పార్కింగ్ దొరకనే దొరకదు సామాన్యంగా. ఇంకొద్దిసేపు అయితే ఫుల్ అయిపోతాయి బండ్లు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ పెట్టేసినాము. ఇంకా మేమైతే లోపల ఫస్ట్ బంగారు తీసుకోవాలా, ఎందుకంటే ఫస్ట్ పొద్దు పొద్దున్నే ఎవరు రారు బంగారు షాపులలోకి. మనం పోయి భిన్న బంగారు తీసేసుకున్నామంటే తర్వాత మాలియాని చూపించచ్చు. ఎందుకంటే మళ్ళీ డూప్లికేట్ గ్యూప్లికేట్ ఇచ్చారంటే మళ్ళీ ఇబ్బంది. ఇక్కడ మాలియాకి చాలా వరకు ఎక్కువ గుంపులు గుంపులుగా వచ్చేస్తారా, టెన్షన్లో మనము ఏం తీసుకుంటాం మనకే తెలియదు. సో బంగారు విషయం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. సో బంగారు వీడియో ఇంకోటి అయితే పెడతాను నేను, ఎందుకంటే దీంట్లో జాయిన్ చేయలేను, దానికి సపరేట్గా పెట్టాలి కాబట్టి. అంటే బంగారు ఎంత రేటు ఉంది ఏం కథ అని వాళ్ళతోనే మాట్లాడి నేను కనుక్కుంటాను బంగారు షాప్ వాళ్ళని. సో చూద్దాం, మాలియా చూపిస్తా పదండి. ఇక్కడే దిగుతారు చాలామంది. ఇదంతా బస్ స్టాండ్. ఇక్కడ బస్సులు ఇక్కడ స్టాప్ చేస్తారనమాట. ఇంక ఇక్కడ నుంచి ఎంట్రీ. ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కటి షాపులు ఉంటాయన్నమాట. మనకి సాబర్ వాళ్ళంతా సామాన్లు తీసుకుంటారు. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంక ఇప్పుడు తక్కువ పొద్దున్నే కాబట్టి ఎవరు లేరు. ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంది. అంటే ఇదైతే ఖాళీగానే ఉన్నట్టు. ఇక్కడ టిఫిన్ అంగళ్ళు, వాచ్ షాపులు, మొబైల్ పాయింట్లు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇంకా చుట్టూ పోయలేదు, ఇంటికి పోయే వాళ్ళందరూ ఇక్కడ సామాన్లు తీసుకుంటారు అనమాట. చూడు బ్యాంకులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాంక్ ఉంది, 1 గ్రామ్ గోల్డ్ ఇలాంటివి. హోటల్స్ కూడా ఉంటాయి ఇక్కడ. కాజు, పిస్తా, బాదము, సో చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ టెడ్డీ బేర్స్, గుడలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకే ఇక్కడికి వస్తారు చాలా వరకు. అంటే ఇంటికి పోయే వాళ్ళు షాపింగ్ చేస్తారనమాట ఇక్కడ సామాన్లు. ఇంకా కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇదంతా పార్కింగ్ ప్లేస్, పైకి ఎక్కేదానికి వేరే రూట్ ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ కార్లకి. జనాలు తక్కువ ఉన్నారు ప్రజెంట్ అయితే, ఖాళీగా ఉంది. ఇది ఒక సందు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ సామాన్లు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మన ఆంధ్ర బకాలాలు కూడా ఉంటాయి. అంటే బకాలా అంటే అంగళ్ళు. ఇది ఇక్కడ హోటల్ దా చూడండి, ఆడ ఆంధ్ర బకాలా అనేసారు. చూడండి తెలుగులో ఉన్నాయి, చూపిస్తారండి. తెలుగులో ఉంది చూడండి, ఆంధ్ర బకాలా అంట. సో మన ఆంధ్ర సామాన్లు దొరుకుతాయి అన్నమాట ఆడ. ఇంకా ఖాళీగా ఉంది ప్రజెంట్, ప్రస్తుతానికి ఖాళీగా ఉంది కాబట్టి ఎవరు లేరు. లేకపోతే దుమ్ములు వేసుకుంది. టిఫిన్ తిందాంరా, టిఫిన్ తిందాం. మేము ఖాళీ కడుపుతో వచ్చినాము, టిఫిన్ అయితే తిందామని చెప్పి మేము ఎప్పుడు తినే టిఫిన్ అంగడి కాడికి వచ్చినాము. ఒకసారి చూపిస్తా చూడండి, అది కూడా ఇదే టిఫిన్ అంగడి, మన ఆంధ్ర వాళ్ళదే చూడండి. అన్ని ఆంధ్ర రెస్టారెంట్, అన్ని ఆంధ్రాలు ఉంటాయి, కానీ ముందు పక్క పేరు ఉంటుంది అనమాట. రాయంపేట వాళ్ళు అంట చూడండి. కారాలు, చెకోడీలు, లడ్లు, స్వీట్లు అన్నీ ఉన్నాయి. చాలామంది ఉన్నారు. పైన కింద ఉన్నది అనమాట, కింద పైన. మేమైతే పైకి పోతున్నాము. పైన కూడా కుప్పలు కుప్పలు ఉంటారు జనాలు. దోశ, కారం దోశ, కారం దోశ
అదే ఏం దోశ? నాకు కారం దోశ ఇచ్చేయి ఒకటి, ఒక ప్లేట్ కారం దోశ.
ఒకటేనా?
రెండు ప్లేట్లు పూరి ఇచ్చి.
కారం దోశ.
కరీం నీకు?
రెండు కారం, రెండు పూరి.
రెండు కారము. అశోక్ నీకు?
అందరు కారం దోశలు ఏ రేటు తినరు. ఎప్పుడు వచ్చినా ఇడికి వస్తాము, ఎప్పుడు తిన్నా కారం దోశలు తింటాము. ఎప్పుడు కుబూసులు తిని తిని మీకు ఆల్రెడీ తెలుసు, డైలీ కుబూసులే తింటాము. మా కరీంకి అయితే వాంతికి వస్తుందంట. ఇప్పుడైతే కారం దోశలు తింటాము. మల్లిగాడు పూరి చెప్పినాడు, మల్లిగాడు కమాలు కమాల్. అయ్యవా ఏమన్నా అవుతావు బా, కమ్మగా చిక్కన అవుతావా? మళ్ళీ చూస్తూలే తిను, వీడియో చేస్తావా? మాకు ఇంకా రాలా, ఖాళీగా ఉన్నది ప్లేటు. మా దోశ అయితే వచ్చింది, కారం దోశ. కారం దోశ ఇదేందినా?
అది కుర్మా, వెజిటేబుల్
కుర్మా, సాంబార్, చట్నీ. ఇదేమో కారం దోశ. టిఫిన్ అయిపోయిన తర్వాత క్లియర్గా మాలియా మొత్తం చూపిస్తా, సరేనా? ప్రజెంట్ పొద్దు నుంచి ఏం తినలా, టీ తాగిందే. బాగుంది. టిఫిన్ అయితే ఇప్పుడే తినేసినాము. మాకైతే 2.5 దినారు అయింది, అంటే ఇండియా డబ్బులు 675 రూపాయలు అయింది. చలో ఇంకా చూపిస్తాం మాలియా. వాళ్ళకి ఇది గుడ్డు గుర్తు అనమాట. మాలియాలో రేగి చెట్టు అంటే ఇది అనమాట. ఇది గుడ్డు గుర్తు చాలామందికి. ఇక్కడికే చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రభాత్ వాళ్ళు కూడా ఉంటారు. మన వాళ్ళు ఎక్కడికన్నా కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే రేగి చెట్టు కాడికి రండి మాలియా కాడికి అంటే ఇదే రేగి చెట్టు. <laughs> సో ఫిలిపిన్ వాళ్ళు హాయ్ చెప్తారు. ఇక్కడ చూడండి ఎంత మంది ఉన్నారో. ఇంకా ఇప్పుడు తక్కువ, ఇంకాసేపు అయితే మొత్తం నిండిపోతుంది ఇక్కడ, ఒక్క రవ్వ కూడా గ్యాప్ ఉండదు. సాయంత్రం అవుతానే ఫుల్ ఉంటారు ఇక్కడ జనాలు. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. సో ఇక్కడ షాపులు చూపిస్తారండి. లోపల కూడా ఉంటుంది, దీని లోపల కాంప్లెక్స్ అనమాట. ఇది పైన పార్కింగ్ ప్లేస్, కిందంతా షాపులు ఉంటాయి. దా పదరా మళ్ళీ చూడండి, ఇక్కడ తెలుగు వాళ్ళది చూడండి బకాల. సో ఇక్కడ బ్యాంకు, సో ఇక్కడ షాపింగ్ మాల్. ఫోన్ ఫోన్ నిండిపోతారు అనమాట మొత్తం జనాలు. బాగా. సో ఇది ఎంట్రన్స్ అనమాట లోపల. ఇంకా ఇది సరదాప్ డౌన్లో. ఇక్కడ హోటల్, ఇక్కడ బ్యాగులు, ఇక్కడ మొబైల్ పాయింట్, పిలిపిన వాళ్ళది హోటల్ ఉంది. ఇక్కడికి రావడానికి కారణం అంటే ఇదే, ఇక్కడ షాపింగ్ చేయొచ్చు అనమాట బాగా. మొత్తం ఇక్కడ కొనుక్కొని పోవచ్చు. ఇక్కడ చూడండి అద్దాల అంగడి, ఇక్కడ చూడండి ఫ్యాంటీ స్టోరు, ఇక్కడ చూడండి లగేజ్ బ్యాగులు, ఇక్కడ చూడండి ఎన్ని బ్యాగులు ఉన్నాయో, మొత్తం బ్యాగులే ఉన్నాయి. అక్కడ చూడండి షూస్, ఇక్కడ ఒక మొబైల్ పాయింట్, మధ్యలో మొబైల్ పాయింట్ భలే పెట్టినారు కదా. ఇది ఇక్కడ బ్యాగులు.
షాపింగ్ చేయడానికి వస్తారు ఇక్కడికి. మా అశోక్ కూడా ఈరోజు షాపింగ్ చేసినాడు కదా. చూడండి ఇక్కడ బట్టలు చూడండి, బట్టలు చూడండి, నువ్వు తినారంట ఈ సభ మీ కంసీను.
ఒక్క షాప్ లేకే డబ్బులంతా అయిపోయింది.
సో రేట్లు కూడా వేసేస్తారనమాట పైన. ఇవన్నీ బట్టల షాపులు. ఇక్కడ ఒక బట్టల షాప్ ఉంది, ఖాళీగా ఉంది ప్రజెంట్, లేకపోతే ఫుల్ అయిపోతుంది మొత్తం, కొరవ కూడా గ్యాప్ ఉండదు. ఏరే ఇలా చూడండి, ఇది ఒక బట్టల షాపు. సో ఇది డౌను. ఇక్కడ చాలామంది ఎక్కువ సామాన్లు తక్కువ పడతాయి, రేటు చాలా వరకు ఇడికే వస్తారు. ఎంతమంది ఉంటారో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఖాళీగా ఉంది, దిగుదాం కిందికి చూద్దాం. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో. కాసేపు అయితే అస్సలు గ్యాపే దొరకదు, ఫుల్ అయిపోతారు జనాలు. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. ఇక్కడ తక్కువ పడతాయి అన్నమాట, చాలా తక్కువ. చూడు కుప్పలు కుప్పలు వేస్తున్నారు, మొత్తం కుప్పలు కుప్పలు వేస్తున్నారు. అప్పుడప్పుడు సబ్స్క్రైబర్లు కూడా కనిపిస్తూ ఉంటారు. సో ఇది ఇక్కడికి దిగినామంటే ఇంక అన్నీ మనము ఇంకా వేరే సైడ్కి పోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఈడే దొరుకుతాయి. బూట్లు కానీ, గుడలు కానీ, అలాగే అత్తర్లు, అలాగే షాంపులు, సబ్బులు అన్నీ ఈడే దొరుకుతాయి. ఇక్కడ చూడండి కుప్పలు కుప్పలు వేసినారు బూట్లు. చూడండి బూట్లు ఎన్ని ఉన్నాయో, కుప్పలు కుప్పలు వేస్తున్నారు. వీటికి రేట్లు అనమాట ఇవి. చూడండి, దినార్ నూసు, దినార్ సభ మీ కంసెను, 2 దినార్లు. ఇవంతా కూడా షాప్, బూట్ల షాప్ అనమాట. అన్నీ ఇంకా ఈడే ఉంటాయి. ఇంకా బ్యాగులు, ఆడ బ్యాగులు, ఆడ బ్యాగులు, ఆడ షాంపులు, సబ్బులు. ఇంక ఇంటికి పోవాలంటే అన్నీ ఇక్కడికి దిగినామంటే అన్నీ ఇంకా ఎత్తుకొని పోవచ్చు అనమాట. మొత్తం మన లగేజ్. ఇక్కడ దుప్పట్లు,
చూసి బాగున్నది.
ఎన్ని రకాల బెడ్షీట్లు ఉన్నాయో, బెడ్షీట్లు, టవళ్ళు. ఇంక ఈ పక్కంతా లేడీస్ వాళ్ళంతా లేడీస్ ఉంటారు. ఇక్కడ కూడా ఉన్నాయి బెడ్షీట్లు, పెద్ద పెద్ద బెడ్షీట్లు, చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి. Cheap and best. ఇంకే పక్క జెంట్స్కి ఆ పక్క ఆల్రెడీ లేపుతారు దుమ్ము దుమ్ము. అది ఇక్కడ ఏందిరా అంటే వీడియో తీసామనుకో మగోళ్ళు భయపడతారు ఆడవాళ్ళ కన్నా. సో అది మగోళ్ళకి ఏంటంటే సిగ్గు అనమాట. వాళ్ళకి ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళకి ఎక్కువ సిగ్గు ఇక్కడ. కోయటోళ్ళు కానీ లేదంటే మస్సి వాళ్ళు కానీ ఇటటోళ్ళకి సిగ్గు లేకపోతే ఏమో తెలీదు, మొత్తానికి భయపడతారు అనమాట. తీగాక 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 అంటారు అనమాట. సో అందుకే కింద వాడు ఆల్రెడీ మసిరి వాడు లేస్ అవ్వరు లేస్ అవ్వరు అంటున్నాడు. ఇక్కడ బంగారు షాపులు చూడండి, సో ఇది డౌన్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక పైన ఉంది, పైకి పోదాము, ఏమన్నా చూద్దాం. ఇక్కడ మొత్తం ఎలక్ట్రానిక్ సామాన్లు ఉంటాయంట, చూద్దాం. ఇది ఇక్కడ మొత్తం ఎలక్ట్రానిక్ సామాన్లు ఉన్నాయి. ఏమొద్దునా, ఊరికే చూస్తాం అంతే. సో ఇది ఎలక్ట్రానిక్ సామాన్లు మొత్తం ఇంక అన్నీ ఎత్తుకోవచ్చు ఇక్కడ నుంచి. చూడండి, మొత్తం ఇక్కడికి వచ్చినామంటే అన్నీ ఎత్తుకోవచ్చు. ఇంక మళ్ళా మళ్ళా మనము వేరే సైడ్కి పోవాల్సిన అవసరం లే. గ్యాస్, కరెంటుది, మిక్సీలు, అవునా. ఇక్కడ మొబైల్ ప్యాంట్ కూడా ఉంది. అన్నీ జాయింట్, అన్నీ సపరేట్ సపరేట్ కదా. ఇది మీది సపరేటు, అంతా ఒకటే షాప్, అన్నిట్లో మిక్స్ అనమాట. ఓకే, సో అన్నీ ఉన్నాయి చూడండి ఎట్లున్నాయి. సో వాచీలు, షేవింగ్ చేసుకునేటివి, పర్ఫ్యూమ్స్. సాపర్ వాళ్ళు వచ్చినారంటే మళ్ళీ వేరే షాపుకి పోవాల్సిన అవసరం లే, అంటే వేరే ఏరియాకి పోవాల్సిన అవసరం లే, మొత్తం మాలియాలోనే తీసుకొచ్చుకోవచ్చు. మొత్తం ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట సాపర్ వాళ్ళకి. పైన కింద షాపు, పైన ఎలక్ట్రానిక్, ఇంకా బంగారు షాపులు అన్నీ. వీటన్నిటి కోసమే ఇంత దూరం వస్తారు. ఏ ఏరియాలో ఉన్నా కూడా ఒకరోజు చుట్టి తీసుకొని సామాన్లు తీసుకోవడానికి ఇంత దూరం వస్తారనమాట. మేము కూడా అంతే, మేము ఇంటికి పోవాలన్నా కూడా మేము కూడా ఇంటికి వస్తాం అనమాట సామాన్ల కోసం. ఇవన్నీ కూడా బట్టల షాపులు, బంగారు షాపులు. ఇంకా ఓపెన్ చేయలా, కొన్ని మూసేస్తున్నారు, ఇంకా మూసేస్తున్నారు ఏ షాపు బట్టల షాప్, ఇందో జ్యువెలరీస్. సో ఏడొకటి ఏడొకటి ఇక్కడ నెంబర్లు వేస్తుంటారు, షాప్ నెంబర్లు. ఏడ ఉంది బంగారు షాపు. సో ఈ విధంగా ఉంటాయి బంగారు షాపులు, దండిగా ఉంటాయి. ఇప్పుడు వచ్చినామంటే జనాలు తక్కువ ఉంటారు, తక్కువ అదే మూస్తా తెరుస్తారులే. ఏడొకటి ఉంది, ఇవన్నీ కూడా బంగారు షాపులే. ఏడొకటి ఉంది, మనకి ఏది కావాలంటే అది దాంట్లో దూరిపోవచ్చు అనమాట. అంతా ఒకటే రేటు ఉంటాయి. జనాలు మళ్ళీ ఉండే కొద్దీ ఎక్కువ అయిపోతారు, మళ్ళీ తీసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడైతే మనం మాట్లాడచ్చు గట్టిగా. సో ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నాయి బంగారు షాపులు, ఎవరు రాలా. ఇంకొంచెం అయితే గుంపులు గుంపులు ఉంటారు జనాలు. ఇట్లా లిఫ్ట్ ఉంది కదా, ఇది పైకి పోయేదానికి, దాని పక్కనే ఉంది షాప్.
అదెందుకులే, ఎక్కువ వస్తుంది లెక్క,
ఇది నెంబర్ వచ్చి 94.
లెక్క ఎక్కువ వస్తుంది అమ్మాలనుకున్నప్పుడు.
సో ఇదే అనమాట. ఇది 14 పైది, కిందదనా? కింద ఎన్ని గ్రాములు ఉంటుంది?
కింద 25 పోతుంది. ఇది కూడా పెట్టిన ఫోటో తీసుకో.
అదే మాలియా అంటే మాలియాలో షాపింగ్ కోసం ఎంత దూరం వస్తారన్నమాట, అంతకంటే ఏం లేదు. ఇంకా వేరేటి ఉంటాయి, అవన్నీ మనకు సంబంధం లే, అవన్నీ మనం పట్టించుకోకూడదు, మనం వాటి గురించి ఆలోచించకుండా ఆలోచించకూడదు. జస్ట్ వాళ్ళంతా ఇళ్ళకి పోయే వాళ్ళు షాపింగ్ చేస్తారనమాట మారిగా.
<laughs> 3 నెలల్లో మనం కూడా చేస్తూ ఉంటాం. ఇంకేది సర్దాపులో కూడా ఉంటాయి షాపింగ్ మాల్. అదే చెప్పులు అన్నీ దొరుకుతాయి ఇంకా లోపల వినామంటే. ఇక్కడ చూడు barber shop, mobile point, travels, TVS. జనాలు తక్కువ ఉన్నారు ప్రజెంట్. జనాలు ఉండే కొద్దీ పెరిగిపోతారు. ఇప్పుడు జనాలు లేరు కాబట్టి వీడియో తీసుకోవడానికి బాగుంటుంది. అందుకోసమే ఇప్పుడే చూపించేస్తున్నా మీకు.
లెక్క ఊడ్చుకోమైంది ఈ నెల జీతంతో సహా.
అది లేక వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పావురాలు ఎక్కువ ఉంటాయి, గింజలు వేస్తారనమాట. సో నేను కూడా వేసిన ఒకసారి. ప్రజెంట్ అయితే పని ఉంది కాబట్టి పోతున్నాము. గింజలు చూడండి ఎన్ని వేస్తున్నారు, అన్ని పావురాలు బలాయిలు ఉన్నాయి. సో చాలామంది మాలియాకు వచ్చేది అందుకే, కానీ నేనైతే ఇలాంటి అభిమానులు కలుసుకోవడానికి అయితే వస్తూ ఉంటా. సో ప్రజెంట్ అయితే మేమేం షాపింగ్ చేయాలా, అశోక్ అయితే షాపింగ్ చేసినాడు. సో thanks అన్న, Thanks నా,
thanks నా. ఇలాంటి వీడియో మంచిగా చేయి ఇంకా.
Thanks నా, ఓకేనా. సో అది చూశారు కదా మాలియా. మాలియా అంటే ఇంకా వేరే వేరే ఉంటాయి, కానీ నాకు తెలిసిన మాలియా అయితే అదే. సో జనాలు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంటారు కాబట్టి నేను మొత్తం చూపించిన. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరన్నా మాలియా చూడాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Please subscribe.